దాచేపల్లిలోని గామలపాడులో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్సార్ హెల్త్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణ దేవరాయలు, శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీలు జంగా కృష్ణమూర్తి, మురుగుడు హనుమంతరావు, జిల్లా పరిషత్ chairman Henny Christina, Guntur market yard chairman Yesuratna, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఇతర ముఖ్యులు పాల్గొన్నారు.
ఇచ్చిన టైంకి, ఇచ్చిన డేట్కి ప్రతి ఒక్కరి అకౌంట్లో ఎవ్వరి మధ్యలో రికమెండేషన్ ఏమీ లేకుండా ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. వీటితో పాటుగా ఒకవైపు సంక్షేమం గురించి అద్భుతంగా చేస్తాము. అయితే అభివృద్ధి గురించి వచ్చినప్పుడైతే కొంతమంది, ముఖ్యంగా మన కార్యకర్తలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మన దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాం. వాళ్ళందరూ కూడా ఒక బిల్డింగ్, రెండు బిల్డింగ్లు కట్టి అక్కడితో ముగించేసేవారు. అలా కాకుండా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇవన్నీ తీసుకురావాలి. ఏ సర్వీసెస్ అయినా కానీ ఆ గ్రామ ప్రజలు ఆ
కమిషన్ మాజీ చైర్మన్ కాకుమాను పెదపరెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఎంతో బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటు చేసిన జంగా కృష్ణమూర్తి గారికి, అలాగే డాక్టర్ నాగమల్లేశ్వరరావు గారికి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అట్లానే గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏసురత్నం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల తర్వాత గాంధీజీ గారు ఏదైతే చెప్పారో పరిపాలన గ్రామాలకు తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్న సమస్యలు మన గ్రామంలోనే పరిష్కారం చేసుకోవాలి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ సచివాలయ వ్యవస్థని, అట్లానే వాలంటీర్ వ్యవస్థని ఈరోజు అందరూ కూడా అభినందిస్తున్నారు. ఒక మన రాష్ట్రంలోనే కాదు, నిన్న కర్ణాటకలో కూడా ఈరోజు సచివాలయ వ్యవస్థని అక్కడ ఉన్న ప్రభుత్వం అమల్లోకి తీసుకురావడం అంటే ఏ విధంగా ఈరోజు సచివాలయ వ్యవస్థ పనిచేస్తుందో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇంతకుముందు ఎండిఓ ఆఫీస్ కి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి. అక్కడ ఎండిఓ గారు సరైన సమయంలో ఉంటారో లేదో తెలియదు, ఎంఆర్ఓ గారు ఉంటారో తెలియదు, ఈరోజు ఒక సర్వేయర్ వస్తాడో లేదో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో గ్రామాల్లో కొన్ని నెలల పాటు ఒక పని కావాలంటే వేచి చూడాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మీ సచివాలయంలోనే 11 మంది ఉద్యోగస్తుల నుంచి మీ సమస్యల్ని ఇక్కడే గ్రామంలోనే పరిష్కారం చేసుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ వ్యవస్థ అభినందనీయం. దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం పొందిన వ్యవస్థ.
మరి ఇలాంటి వ్యవస్థకి ఈరోజు నిజంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కన్న కలల్ని ఈరోజు సాకారం చేసే విధంగా గామాలపాడు గ్రామంలో సచివాలయము, అలానే రైతు భరోసా కేంద్రం, అలానే మరి విలేజ్ హెల్త్ క్లినిక్ మూడు కూడా ఒకే ప్రాంగణంలో ఒకే చోట ప్రారంభించుకోవడం కూడా చాలా మరి గ్రామస్తులకి చాలా పరిపాలనకి వీలుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అట్లానే ఈరోజు రైతు భరోసా కేంద్రాలు ముఖ్యంగా గ్రామాల్లో పండించిన పంటల్ని కొనుగోలు చేసే విధంగా ఈరోజు మరి రైతులు ఏ పంట పండించినా దాన్ని గిట్టుబాటు ధర కల్పించాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా అవన్నీ కూడా రిజిస్టర్ చేయించడం, గ్రామాల్లోనే కొనే వీలుగా ఈరోజు తీసుకురావడం. మీరందరూ ఈరోజు ధాన్యం పండించే రైతులు కూడా ఎప్పుడైతే సచివాలయాల్లో రైతు భరోసా కేంద్రాల్లో ధాన్యం కొంటున్నారో ప్రైవేట్ గా కొనే కొనుగోలుదారులు కూడా రేట్లు పెంచుకునే కార్యక్రమం చేశారు. అదే నిజంగా గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో కొనకపోతే 1100 కూడా కొనే నాదుడు లేడు. ఈరోజు ప్రభుత్వం ఎప్పుడైతే